నమస్తే, welcome to New Tv Telugu. కష్టాల కడలిలో గులాబీ పార్టీ. గులాబీ పార్టీ అనేకంటే గులాబీ బాస్ kcr అనడం బెటర్ ఏమనిపిస్తుంది. తెలంగాణ రాజకీయ వర్గాల్లో ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది. అంటే రెండు పర్యాయాలు 10 ఏళ్ల పాటు రాష్ట్రంలో కింగ్ మేకర్గా ఉన్నటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు, ఆయనకు ఎలాంటి పరిస్థితులు ఏర్పడ్డాయి, ఏర్పడుతూనే ఉన్నాయి అనేది స్పష్టమైనటువంటి మనకి కనిపిస్తున్నాయి ఆధారాలు. తాజాగా జగిత్యాల ఎమ్మెల్యే సంజయ్, నిన్న కాక మొన్న చేవెళ్ళ ఎమ్మెల్యే కాలే యాదయ్య ఇద్దరు కూడా కాంగ్రెస్ పార్టీలో చేరారు. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా ఇది ఒక చర్చ జరుగుతుంది. డిసెంబర్లో జరిగినటువంటి ఎన్నికల్లో 39 మంది brs పార్టీ నుంచి విజయం సాధించారు. అయితే కంటోన్మెంట్ ఎమ్మెల్యే లాస్య నందిత చనిపోవడం, మళ్ళీ ఉప ఎన్నిక జరగడం, ఉప ఎన్నికలో తన సోదరి ఓడిపోవడం జరిగింది. దీంతో ఆ యొక్క ఎమ్మెల్యేల సంఖ్య 38కి పడిపోయింది, అంటే ఒక స్థానం కోల్పోయింది. ఇటువంటి క్రమంలో ఈ 38 మందిలో పార్టీలో ఎంతమంది ఉంటారు? ఇప్పుడు ఈ చర్చ ఎక్కువైపోయింది. ఇప్పటికే దాదాపు కీలకమైనటువంటి ఎమ్మెల్యేలు నలుగురు ఐదుగురు కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇంకా రానున్న కాలంలో దాదాపు 20 మంది బీఆర్ఎస్కి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీ తీర్థం పుచ్చుకోనున్నారు అనేది ఒక ప్రచారం జరుగుతుంది. ప్రచారం కంటే అది వాస్తవంగా జరుగుతుంది అనేదే ఎక్కువగా వినిపిస్తుంది పొలిటికల్ సెక్టార్లో. చాలా ముఖ్యమైనటువంటి అంశంగా మారింది. 10 ఏళ్ల పాటు నన్ను ఎవరు ఏం చేయలేరు అని చెప్పి ఒక ధీమాతో, ఏకపక్ష నిర్ణయాలతో, ఇంకొక రకంగా చెప్పాలంటే నియంత పాలన అనేది జరిగింది. కాబట్టి ఈ రోజున ప్రజాక్షేత్రంలో ప్రజలు గులాబీ పార్టీ పట్ల ఎలాంటి విశ్వసనీయత పెట్టుకున్నారు అనేది ఫలితాల రూపంలో చూపించారు. కాబట్టి రానున్నటువంటి కాలంలో చాలా గడ్డు పరిస్థితులు ఏర్పడతాయి. గులాబీ పార్టీలో ఇంకా ఎవరు మిగలరు, ఆ కుటుంబ సభ్యులు నలుగురు ఐదుగురు తప్ప అనేది ప్రధానమైనటువంటి అంశంగా చర్చ జరుగుతుంది. చాలా కీలకమైనటువంటి అంశంగా ఇది రాజకీయ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ముఖ్యంగా ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో గులాబీ పార్టీ పట్ల ఉన్నటువంటి నమ్మకాన్ని ప్రజల్లో చెరిపేసే విధంగా మారింది ఆ వ్యవహారం. సో ఇలాంటి సందర్భంలో తాజాగా జరుగుతున్నటువంటి పరిణామాలు, ఆయన ఎర్రవల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా అనేక రకాలుగా మీటింగులు పెడుతున్నారు. అందరూ వస్తున్నారు, సార్ నమస్కారం చెప్తున్నారు, మేము గులాబీ పార్టీలో ఉంటాం, మీతోనే నడుస్తాం, మీతోనే పయనం చేస్తాం అని చెప్పి. కానీ నైట్కి నైటు గులాబీ పార్టీ కండువా తీసేసి కాంగ్రెస్ కండువా కప్పుకునేటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. సంజయ్ వ్యవహారం అలాగే జరిగింది. జగిత్యాలకు సంబంధించినటువంటి రాత్రి 11 గంటలకు కాంగ్రెస్ పార్టీలో చేరారు ఆయన. అలాగే కాలే యాదయ్య కూడా అంతకుముందే వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్తో ఆయన సెపరేట్గా ఫామ్ హౌస్కి పిలిపించుకొని దాదాపు 3 గంటల పాటు మంతనాలు జరిపారు kcr. సార్, మీరు రాజకీయ భిక్ష పెట్టారు, మీతోనే నడుస్తాను, పార్టీ అంటూ మారను అని చెప్పి అక్కడ చెప్పినటువంటి వ్యక్తి కట్ చేస్తే ఢిల్లీ వెళ్ళి పార్టీలో చేరారు. సో అంటే ఎందుకు ఈ విధమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి అనేది కూడా ఒక ఆసక్తికరమైనటువంటి చర్చ జరుగుతుంది రాజకీయ వర్గాలు. అంటే రాష్ట్రంలో పరిపాలనాపరమైనటువంటి అంశాలకు సంబంధించి గత 10 ఏళ్లలో kcr తీసుకున్నటువంటి ఏకపక్ష నిర్ణయాలు కూడా ఇప్పుడు ఎదురవుతున్నటువంటి పరిస్థితులకు ఒక కారణంగా చెప్పుకోవాలి అనేది ప్రధానమైంది. అలాగే పార్టీలో ముగ్గురు నలుగురికి తప్ప మిగిలిన వారికి ఎక్కడా కూడా ఒక ప్రాధాన్యత లేదు, గౌరవం లేదు, మర్యాద లేదు. వారు చెప్పిందే వేదం, వారు ఏది చెప్తే అది చేయాలి. ఈ రకమైనటువంటి పోకడతో గులాబీ పార్టీలో ఉన్నటువంటి నెంబర్ 1, 2, 3, 4 పొజిషన్లో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలు వారి విధానం అది. సో ఇలాంటి సందర్భంలో భవిష్యత్ కాలంలో రాష్ట్రంలో గులాబీ పార్టీ కనుమరుగవుతుందా, అయ్యే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి అనేదే ప్రధానంగా వినిపిస్తుంది. పార్టీలో ఇలాంటి పరిస్థితులు ఒకటైతే ఒక రకమైనటువంటి ఆరోపణలు, అవినీతి అక్రమాలకు సంబంధించి, అలాగే kcr ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఆయన తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ, అమలు చేసినటువంటి పథకాలు కానీ, ప్రధానంగా మనం చూస్తున్నాం ప్రాజెక్టుల విషయంలో కోట్లాది రూపాయలు అవకతవకలు జరిగాయి. కాళేశ్వరం ప్రాజెక్టు, మేడిగడ్డ బ్యారేజ్, ఇటువంటి వ్యవహారాలు, అలాగే Telangana state public service commission అంశంలో ఇలా అనేక రకాలుగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి డిపార్ట్మెంట్స్లో భారీ ఎత్తున అవకతవకలు జరిగాయి. అధికారాన్ని అడ్డు పెట్టుకుని అధికార దుర్వినియోగానికి పాల్పడటమే కాకుండా అమాయకులను చిత్రహింసలకు గురి చేశారు. ఉదాహరణకు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంతో రాష్ట్రంలోనే కాదు పక్క రాష్ట్రాల్లో ఉన్నటువంటి వ్యాపారులను కూడా బెదిరించినటువంటి సందర్భం. అనేక మందిపై కేసులు, కిడ్నాప్ చేసి మరీ వారిని బెదిరించి వారికి సంబంధించినటువంటి ఆదాయ వనరులు ఏవైతే ఉన్నాయో వాటిని పోలీస్ అధికారుల పేరున కొంతమంది రాయించుకున్నారు. ఎంత ముఖ్యమైనటువంటి పరిణామంగా మారిందో. ఈ వ్యవహారాలన్నిటితో ప్రజల్లో ఒక నమ్మకాన్ని కోల్పోయారు kcr. పార్టీ పట్ల ఎక్కడా కూడా ఒక సానుకూలమైనటువంటి అంశం కనిపించట్లేదు. మనం చూసాం, 17 లోక్సభ స్థానాలకు సంబంధించి జరిగినటువంటి ఎన్నికల్లో ఒక్క స్థానం కూడా గెలుచుకోలే. గత ఎన్నికల్లో 9 స్థానాల్లో brs గెలిచింది, అప్పుడు అధికారంలో ఉంది కాబట్టి. ఈసారి కనీసం 3 నుంచి 5 స్థానాలు మనం గెలుచుకుంటామని చెప్పి ఆశాభావం వ్యక్తం చేశారు kcr. కనీసం ఒక్క స్థానం కూడా రాల. కాంగ్రెస్ 8, బీజేపీ 8, ఎంఐఎం 1, మొత్తం 8 8 16 1 17. కనీసం పార్లమెంటు స్థానాల్లో అంటే ఈ రకమైనటువంటి పరిస్థితులు కొనసాగుతాయి.
త్వరలో స్థానిక సంస్థలకు సంబంధించి ఎన్నికలు ఉన్నాయి, ఆ ఎన్నికల్లో అయినా మన ప్రభావం చూపించాలి అని kcr భావిస్తున్నారు. కానీ అటువంటి అవకాశాలు ఏమైనా కనిపిస్తున్నాయా, అటువంటి పరిస్థితులు ఉన్నాయా అంటే లేవని చెప్పాలి. ఎందుకంటే పార్టీలో ఉన్నటువంటి ముఖ్యమైనటువంటి నేతలంతా వరుసగా కాంగ్రెస్ వైపు చూస్తున్నారు. కొంతమంది అయితే భారతీయ జనతా పార్టీ వైపు వెళ్ళిపోయారు. తాజాగా అసెంబ్లీ మాజీ స్పీకర్ పోచారం శ్రీనివాసరెడ్డి ఆయన ముఖ్యమైనటువంటి నేతగా ఉన్నారు brs పార్టీలో. కానీ ఆయనకు సముచితమైనటువంటి స్థానం ఇవ్వకపోవటం వల్ల మనస్తాపంతో పార్టీ నుంచి బయటకు వచ్చారు అనేది బాగా వినిపించింది. అలాగే ఆయన కోవలోనే, ఆయన దారిలోనే చాలామంది సీనియర్లు కూడా ఉన్నారు. వారు తీసుకునే నిర్ణయాలు గులాబీ పార్టీలో గుబులు కలిగిస్తోంది అనేది అయితే ప్రధానంగా వినిపించేటువంటి అంశంగా మారింది. ఏదేమైనప్పటికీ తెలంగాణ రాష్ట్రంలో ఎవరు ఊహించినటువంటి పరిస్థితులు గులాబీ పార్టీలో నెలకొన్నాయి, వారికి ఎదురవుతున్నాయి. భవిష్యత్ కాలంలో పార్టీలో ఉన్నటువంటి నేతలంతా జారుకుంటారు. కేవలం మిగిలేది kcr, ktr, హరీష్ రావు, కవిత. ఇంకొక ముఖ్యమైనటువంటి పరిణామం, ఢిల్లీ లిక్కర్ స్కామ్ కేసులో కవిత జైల్లో ఉండటం, అది కూడా పార్టీకి ఒక రకమైనటువంటి బాధాకరమైనటువంటి అంశమే. అనేక రకాలుగా కేసులు, భూ వివాదాలు, భూ కబ్జా కేసుల్లో చోటామోటా గులాబీ నేతలంతా జైల్లో ఉన్నారు ఇప్పుడు. ముఖ్యంగా వరంగల్ కానీ, ఉమ్మడి వరంగల్ జిల్లా, కరీంనగర్ జిల్లా, నిజామాబాద్, మెదక్ జిల్లా, రంగారెడ్డి, హైదరాబాద్, ఇలా ప్రతి జిల్లాలో గులాబీ నేతలు రెచ్చిపోయినటువంటి పరిస్థితి. సో మొత్తానికి ఈ వ్యవహారాలన్నీ kcrని నిద్ర పట్టనివ్వకుండా చేస్తున్నాయి. దీనికి సంబంధించి వరుసగా ఎర్రవెల్లి ఫామ్ హౌస్ కేంద్రంగా సమావేశాలు చేస్తున్నారు, మాట్లాడుతున్నారు, నాయకులను పిలిపించుకుంటున్నారు, బుజ్జగిస్తున్నారు, బ్రతిమలాడుతున్నారు. కానీ ఎక్కడా కూడా అక్కడ మాత్రం ఓకే సార్ అంటున్నారు అంతే. బయటకు వచ్చిన తర్వాత తమ దారి ఏదో తాము చూసుకుంటున్నారు. అలాగే జరిగింది కాలే యాదయ్య పరిస్థితి. సో మొత్తానికి చాలా ముఖ్యమైనటువంటి అంశంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక చర్చ జరుగుతుంది. రానున్న కాలంలో తెలంగాణ రాష్ట్రంలో brs పార్టీ అనేది కనిపించదు. ఆ పార్టీలో ఉన్నటువంటి నేతలంతా సైలెంట్గా జారుకుంటున్నారు. ఇంకా కీలకమైనటువంటి నేతలు కూడా చేసేదేమీ లేక తమ రాజకీయ ప్రాబల్యాన్ని, పొలిటికల్ కెరీర్ని కంటిన్యూ చేయాలంటే ఏదో ఒక పార్టీని చూసుకోవాలి తప్పదు, లేదా కంప్లీట్గా రాజకీయాలకి గుడ్ బై చెప్పాలి. మొత్తానికి చాలా కీలకమైనటువంటి పరిస్థితులు నెలకొన్నాయి. చాలా బాధాకరమైనటువంటి ప్రతికూలమైనటువంటి పరిస్థితుల్లో kcr వెళ్ళారు అనేది పార్టీ వర్గాల్లో ఎక్కువగా చర్చ జరుగుతున్నటువంటి అంశం.